Hi viewers, Jai Bhim cinema తెలంగాణలో రిపీట్ అయింది. అదృష్టం కొద్దీ మనిషి బతికుంది. జై భీమ్ సినిమాలో మగోడిని అరెస్ట్ చేసి చిత్రహింసలు పెడతారు. ఎందుకు? వాళ్ళ ఇంట్లో బంగారం పోయిందని, వీడే దొంగిలించాడని చెప్పేసి. వాస్తవానికి అతను దొంగలించడు, మరలా బంగారం దొరికిద్ది. అయినా సరే ఈ లోపు అతను పెట్టిన చిత్రహింసల వల్ల ఎంత దూరం అంటే, సినిమా మనం చూసాం, మళ్ళీ పట్ల నేను చెప్పను. ఎగ్జాక్ట్గా ఈరోజు అదే తెలంగాణలో పేరుకే మనం తెలంగాణ సాధించుకున్నామనే కానీ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఇలాగే దళితులని స్టేషన్లో ఘోరాతి ఘోరంగా కొట్టారు, థర్డ్ డిగ్రీ ప్రయోగించారు, లాకప్ డెత్ కూడా జరిగాయి. వాళ్ళు మరలా ఈరోజు రేవంత్ రెడ్డి పరిపాలన అంటే ఇదేనా, ఇందిరా పరిపాలన అంటే ఇదేనా, ఇదేనా మీరు చేసేది, దళితులు అంటే మీకు లెక్కలేదని వాళ్ళు అంటున్నారు. సరే, అధికారంలో ఉన్న వాళ్ళని ప్రతిపక్షాల వాళ్ళు క్వశ్చన్ చేయడం కరెక్టే, అదర్వైజ్ ఇంకా ఇంకా చెలరేగిపోతారు ఈ పోలీసులు మిగతా వాళ్ళు. నాకు అనిపించింది పోలీసులకు ఫ్రీడమ్ ఇవ్వచ్చు కదని, ఫ్రీడమ్ ఇస్తే ఎంత దారుణం ఉండేది. ఇదే ఎగ్జాంపుల్. షాద్నగర్ అక్కడ అంబేద్కర్ కాలనీ, సునీత భీమయ్య దంపతులు, వారికి పిల్లోడు జగదీష్. వీళ్ళ ఇంటి ఎదురు నాగేంద్ర అని చెప్పేసి ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నాడు. అతనికి భార్య కూడా ఉంది, ఆ భార్య టీచర్ అట. వీళ్ళ బీరువాలో ఇరవై ఆరు తులాల బంగారం, రెండు లక్షల డబ్బు ఉందట. వచ్చారు, బీరువా తాళాలు వేసినట్టుగానే ఉన్నాయి, ఎక్కడెక్కడ అలాగే ఉన్నాయి, బట్ డబ్బు లేదు, నగళ్ళు. దాన్ని మొత్తం ఎతుకుతూ ఉంటే ఈ సునీత వాళ్ళ ఇంటి ఎదురు బంగారం కనపడిందట, అది వీళ్ళదేనట. దాంతో వెళ్ళి పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ వచ్చేసి రామ్ రెడ్డి, రిమైనింగ్ వాళ్ళ టీంలో వచ్చేసి రఫీ, మోహన్ లాల్, కరుణాకర్, అఖిల వీళ్ళంతా కలగలిసి ఈ సునీత భీమయ్య దంపతులు స్టేషన్ పట్టుకెళ్తారు. అదే సమయంలో వాళ్ళ పిల్లోడు తొమ్మిదవ తరగతి చదువుకున్నాడు జగదీష్, అతన్ని తీసుకెళ్ళారు. ఇక విచారిస్తున్న మూమెంట్లో భీమయ్య నువ్వు కాదు, నువ్వు ఇంటికి వెళ్ళు అన్నారు. ఇక మొదలెట్టారేంటండి, బూతులు ఎదురెడతాం, నువ్వే దొంగతనం చేసావు, ఒప్పుకో ఒప్పుకో అని చెప్తూ, మిగతావి ఎక్కడ పెట్టావు ఏంటని చెప్తూ, తులం బంగారం రికవర్ అయింది, నాలుగు వేల రూపాయలు రికవర్ అయినాయి అట, మిగతావన్నీ ఎక్కడెక్కడ ఏంటంటూ ఆమెను ఆడ మనిషిని కూడా చూడకుండా గుడ్డలు ఊడదీసి, ఇంకా బాటమ్ ఒక షార్ట్ లాంటిదో డ్రాయర్ లాంటిదో ఇది ఏపిచ్చేసి ఆమెకి, ఇక ఆ తర్వాత రెండు కాళ్ళ మధ్య కర్రలు పెట్టి వాటిని తొక్కుతూ థర్డ్ డిగ్రీ అంటే ఏంటో ఘోరాతి ఘోరంగా ఆమెకు చూపించారు. ఈ మూమెంట్లో అల్లల్లాడిపోతూ ఉంటే కంప్లైంట్ చేసిన ఎవరు, ఒక ఆర్ఎంపీ డాక్టర్ నాగేంద్ర. ఇతనేం చేశాడు, సార్ ఇంకా ఇంకా అన్నట్టు మరి ఏమన్నట్టు అంటే మనకు తెలియదు, కానీ ఆమె స్పృహ తప్పి పడిపోతే ఇతని చేత వైద్యం చేయించారు. ఎలా జండు బారు వచ్చారు ఆమె కాళ్ళకే తలకే లైకిలా. మరలా ఒప్పుకు పని కొడుతుంటే ఆమె స్పృహ తప్పి పడిపోయింది. ఈలోపు ఇంక వాళ్ళ పిల్లోడిని, ఎరా నువ్వేరా చెప్పరా చెప్పరని చెప్పి మళ్ళీ వాళ్ళ పిల్లోడిని, ఆ పిల్లోడు తొమ్మిది తరగతి చదువుతున్న పదమూడు సంవత్సరాల పిల్లోడు, ఆ పిల్లని కూడా మోకాల మీద కూర్చోబెట్టి ఘోరాతి ఘోరంగా ఆ పిల్లని కూడా కొట్టారట రబ్బరు బెల్టులతో వాడుతూ.
ఇలా ఒక రోజు రెండు రోజులు కాదంటండి, కంటిన్యూగా ఎనిమిది రోజులు ఏమో చేస్తున్నారట. చివరికి అసలు ఇంకా ఆమె కోమాలకి వెళ్ళే సిచ్యువేషన్ వస్తూ ఉంటే ఈ నాగేంద్ర కారులోని తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేయటం, ఈ నాగేంద్ర కారులో తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పటి ఇలా చేస్తూ ఉండేవారు. ట్రీట్మెంట్ ఇప్పించడం, కొడతాం, మరలా తీసుకురావడం, మరలా విచారణ. వాస్తవానికి ఒక మహిళ అన్నప్పుడు ఇన్ కేసు తన మీద ఏదైనా కేసు ఫైల్ చేస్తే, దొంగతనం అన్నప్పుడు నువ్వు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే తీసుకెళ్ళి జడ్జి ముందు ప్రవేశపెట్టాలి, రిమాండ్ విధిస్తారు, దాన్ని విచారణ చేస్తారు. అసలు నువ్వు రిమాండ్ విధించకుండా జడ్జి ముందు ప్రవేశపెట్టకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ తప్ప అంతకుమించి ఉంచకూడదు మూమెంట్లో ఒక మహిళని ఈ రకంగా ఏంటి? అది కూడా పురుషులు స్టే చేసుకోకూడదు అసలు లేడీస్ని. పోలీసులు ఘోరాతి ఘోరం కొడుతుంటే ఆమె చెప్తుందండి, తెల్లగా ఉన్నాడు పోలీస్ ఆయన, నా కడుపులో కొట్టాడు, ఇప్పటికి నొప్పి తలలాడిపోతాను, ఘోరాతి ఘోరం కొట్టాడు నన్ను, గొడ్డలు అప్పు తీసి కొట్టారు, నా కొడుకైతే నన్ను గొప్పలో గుడ్డలు అప్పు తీసి కొట్టారు అయ్యా, ఏందయ్యా ఇదని చెప్పేసి. ఏమండి, ఒక దళితులు ఈ దేశంలో ఉండకూడదండి. ఆ ఉత్తరప్రదేశ్ అనుకుంటూ ఉండేవి నేను ఎన్నాళ్ళు, మొన్న కూడా చెప్పున్నా, అక్కడ ఒక ఎస్సీ ఇన్స్పెక్టర్ అయినా అదే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అనేది ఒక దళితుల మీద వచ్చినా అతను ముందు వెనక దళితులు బాగుతాడు తప్ప, అరే అసలు కంప్లైంట్ నిజమా అబద్ధమా చెక్ చేద్దాం అని కూడా అడగడంట అండి. అంటే అక్కడ సిస్టమ్ చూడండి ఎంత ఘోరంగా ఉందని అన్నా. మరి తెలంగాణలో ఏంది, కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఖమ్మంలో, జగిత్యాల, మంచిర్యాల సంథింగ్ అక్కడ కూడా దాదాపు పది సంవత్సరాల కాలంలో చాలా కేసులు అన్నమాట దళితుల మీద ఘోరాతి ఘోరంగా స్టేషన్లో పెట్టి కొట్టడం, ఒకరిద్దరు చనిపోవడం కూడా జరిగింది స్టేషన్లోనే. ఇదిగో ఇప్పుడు ఈమె ఆల్మోస్ట్ కోమా నుంచి కోమాలో ఉండాల్సిన బయటపడింది అన్నట్టు. ఇది కూడా ఎలా బయటకు వచ్చింది? గతంలో జై భీమ్ సినిమా చూసినప్పుడు ఏంటి, సోషల్ మీడియా లేదు, ఏదో పేపర్ అంతే, సరే న్యూస్ ఛానల్స్ కూడా లేవు. ఇక అప్పుడు ఎలాగో పోరాటం చేస్తే కింద మీద పడి వాళ్ళు ఎఫర్ట్స్ పెడితే చివరికి లాయర్ వల్ల పడాల్సిన శిక్షలు పడ్డాయి. అండ్ ఇంకా మీడియాలో రావడం జరిగింది అప్పుడు పేపర్. ఇప్పుడు సోషల్ మీడియా అడుగు అడుగునా ఉంది, అయినా సరే విషయం బయటికి రాలేదు. ఎందుకంటే భయపడుతూ భయపడుతూ ఇంట్లోనే ఉన్నారంట వాళ్ళు. ఎప్పుడు జూలై ఇరవై నాలుగు కేసు ఏంటి, ఈ మధ్యలో వాళ్ళని కొడతాం ఏంటి, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఏంటి, ఈరోజు ఆగస్ట్ ఐదు, నిన్న ఆగస్ట్ నాలుగున ఇది బయటకు వచ్చింది. ఇక ఆగ మేఘాల మీద అంతా కూడా పోలీసు మీద ఫైర్ అవుతూ ఉన్నారు, ఏంది అసలు ఇది అని. Then అమెరికాలో ఉన్నారు మన రేవంత్ రెడ్డి గారు, ఆయన దాకా వెళ్ళేసరికి ఆయన ఇమీడియట్ రెస్పాండ్ అయ్యారు. అసలు ఏందా ఇంత ఘోరం ఏంటాయి అసలు, ఇమీడియట్గా పోలీసుని హెడ్ ఆఫీస్కి అటాచ్ చేయండి అండ్ ప్రాపర్లీ విచారణ సాగనివ్వండి, అసలు ఏం జరిగిందంటే తెలియనివ్వండి, ఆమెకి ముందు ట్రీట్మెంట్ ఇప్పించండి అని చెప్పేసి అన్నాడు. ఇమీడియట్గా సైబరాబాద్ కమిషనరేట్ కింద వచ్చింది shadnagar. ఇక ఆయన రామరెడ్డి ఎవరైతే ఉన్నారు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్, అతను సైబరాబాద్ కమిషనర్ వచ్చి ముందు నాకు రిపోర్ట్ చేయని చెప్పేసి అన్నాడు. ఇక్కడ shadnagar ఏసీపీ ఎవరైతున్నారు, నువ్వు ఇన్వెస్టిగేషన్ చేయి, అసలు ఏం జరిగింది ఏంటని చెప్పేసి అంటున్నారు. ఇంత ఘోరం ఏంటండి అసలు?
ఏ పోలీస్ డిపార్ట్మెంట్ అయితే నాకు పిచ్చిష్టమో ఈ మధ్యకాలంలో ఆ పోలీసు గురించి ఏదైనా వార్తలు ఇవ్వాల్సి వస్తుంటే చీ అనిపిస్తా ఉంది, ఇంత ఘోరంగా ఏంట్రా బాబు అని. సింపుల్గా చెప్తా, మహారాజా సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, నేను తర్వాత వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా మహారాజా సినిమా సంబంధించి. మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, మన వాళ్ళకు కూడా ఇలాగే జరిగితే మనం ఉంటామా సైలెంట్గా అని చెప్పేసి డైలాగ్ అంటాడు పోలీసు. ఎగ్జాక్ట్గా అలా ఆలోచించండి రా బాబు మీరు కూడా. సార్ పోలీస్ అధికారులు ఎవరైతే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, అండ్ ఆడవాళ్ళు ఎవరైతే అమ్మ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మా పోలీస్ అధికారులు ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా అవతల వారిని మీ కుటుంబ సభ్యులుగా చూడడానికి పర్లా, తప్పు చేసి వచ్చారు మా వాళ్ళు మా కుటుంబ సభ్యులు అంటే వద్దు. కనీసం మీ ఊరిలో ఉండేవాళ్ళు, కనీసం మీ దగ్గర పనిచేసేవాళ్ళు, కనీసం మీకు తెలిసిన వాళ్ళు, ఇవన్నీ వద్దు, వాళ్ళు మనుషులుగా చూడండి. ఎస్సీలంటే, దళితులంటే, ఎస్టీలంటే ఇంకా వాళ్ళు మీరు ఏ చేసేది పడాలా? వాళ్ళ మీద మీరు గొడ్డును కొట్టినట్టు కొట్టి మీ ట్రైనింగ్ లేదంటే మీ ప్రతాపాన్ని చూపిస్తారా? పోలీసులు అంటే ఉంది ఎందుకు? ప్రజలు రక్షించడానికి, సావకడటానికి కాదు. చాలా చాలా కోపం వస్తుంది, బాధిస్తుంది నాకైతే. ఎన్నిసార్లు రా అసలు, ఇంకెంతకాలం వాడు తప్పు చేశాడా చేయలేదా అనేది తెలుసుకోవటం కోసం థర్డ్ డిగ్రీలా ఆడా మగన్న తేడా లేకుండా, చిన్నోళ్ళు పసిపిల్లల తేడా లేకుండా ఇంత ఘోరం కొడతారు. ఏపీలో ముచ్చుమర్రి ఘటనలో వాళ్ళు దొరికితే కనీసం వాళ్ళ ఒంటి మీద ఏ కూడా వాళ్ళని కూడా తీసుకెళ్లి జువైనల్ హోమ్లో పెట్టారు. ఇక్కడ తల్లి చేసిందో తండ్రి చేశాడో బిడ్డ చేశాడో తెలియదు. తల్లిని గొడ్డలో తీసుకొట్టి కొడుకు ముందు కొట్టి, అండ్ కొడుకుని కూడా ఘోరంగా కొట్టి, ఏంది అసలు ఇది? మీకు అర్థమవుతుందా? లా అండ్ ఆర్డర్ అన్నది సరైన పరిపాలకులు అనే వాళ్ళు ఉన్నప్పుడు ప్రాపర్ వేలో ఉంటుంది. అలా లేనప్పుడు ఇక వాళ్ళు అడ్డదిడ్డంగా వెళ్ళిపోతుంటారు పోలీసులు. మరీ ముఖ్యంగా ఇదిగో ఈ ఎస్సీలు అన్న వాళ్ళు కానీ ఎస్టీలు అన్న వాళ్ళు కానీ తప్పు చేశారా అన్న వేలో పోలీసులు కనుక అనుకున్నారు అంటే ఇక వాళ్ళ చేత ఒప్పించడానికి వాళ్ళు చేయని చేయపోని వాళ్ళ మీద కేసు వచ్చింది అంటే అవతలనోడు కొంచెం పాష్గాను ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు, కొంచెం నీట్గా ఉన్నాడు రా, డబ్బులు ఉన్నాడు అనుకుంటే ఇక వాళ్ళు ఏం చెప్తే నమ్మేస్తారండి. నిజంగా చెప్తున్నా, ఇప్పుడు ఓపెన్ ఈ నా వల్ల కావట్ల మాట్లాడి తడబడుతుంది, బట్ ఒక్క మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను. మన ఈ భారతదేశంలో నిజమైనటువంటి బానిసలు ఎక్కడైనా ఉన్నారంటే, నిజమైనటువంటి వరస్ట్గా ఎక్కడైనా ఉన్నారంటే నా మాట కట్టుబడి ఉంటా. కొంతమంది కొంతమంది ఈ పోలీసుల్లోనే ఉన్నారు. అధికారులు ఏం చెప్తే చేస్తే బానిస బతుకులు, అధికారం ఉన్నటువంటి పొలిటీషియన్స్ ఏం చెప్తే చెప్పే బానిస బతుకులు, అండ్ వాడు డబ్బునోడు వచ్చి ఇలా చెప్తే వాడు ఏం చెప్తే చేసే బానిస బతుకులు. ఏం బతుకులు రా బాబు! ఈ మాత్రానికి రక్షక భటుల పేరెందుకు? ఒక ఉమేష్ చంద్ర, కిరణ్ బేడి, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజు కూడా సిన్సియర్ ఆఫీసర్లు, ఒక కానిస్టేబుల్ నుంచి ఒక డీజీపీ వరకు ఎంతమంది సిన్సియర్ ఆఫీసర్లు ఉన్నారు. సిన్సియర్ ఆఫీసర్ ఉన్నటువంటి టీంలో మీరు పనిచేస్తూ కూడా ఇంకా ఇంకెంత దారుణంగా ఆడవాళ్ళని మగవాళ్ళని పిల్లల్ని కొడుతున్నారంటే ఏంది అసలు అది? నిజం చెప్పే విధానం తెలియకపోతే తెలుసుకోండి, అప్డేట్ అవ్వండి ఏదో ఒక విధంగా. గొడ్డును మందిని బాధటం కాదురా నాయన.